సో ప్రతిరోజు లాగానే ఈరోజు కూడా ఒక స్పెషల్ గెస్ట్ మీకోసం నేను తీసుకొచ్చాను. ఏంటంటే నార్మల్గా సినిమాలు అంటే హీరో హీరోయిన్స్ని ఇంకా టెక్నీషియన్స్ వీళ్ళందరూ ఉంటారు కదా, అందులో అంటే మెయిన్గా చెప్పాలి అంటే డబ్బింగ్ ఆర్టిస్ట్. డబ్బింగ్ ఆర్టిస్ట్ లేకపోతే అసలు ఆ సినిమా సినిమా లాగా అనిపించదు, ఆ ఎక్స్ప్రెషన్స్ కూడా మనకి అర్థం కాదు. ఆ వాయిస్ వింటుంటే ఒక్కొక్కసారి మనం ఆ వాయిస్ విని ఆ ఎమోషన్స్ అన్నీ మన అంటే మనమే ఇదంతా చేస్తున్నామేమో అనిపిస్తుంటుంది. సో అలాంటి ఒక ప్రముఖ డబ్బింగ్ ఆర్టిస్ట్ అయితే ఇప్పుడు మనతో పాటు మన స్టూడియోలో ఉన్నారు. తను ఎవరో కాదు, మన Dubbing Artist Srivalli గారు. నమస్కారం మేడం, ఎలా ఉన్నారు మేడం?
నమస్తే. Fine, thank you. మీరు?
నేను చాలా చాలా బాగున్నాను. అండ్ మీతో మాట్లాడుతుంటే అంటే ఒక ఇంట్లో వ్యక్తితో మాట్లాడిన ఒక ఫీల్ అయితే వచ్చేసింది. అంటే ఫస్ట్ టైం మీట్ అయినా కూడా చాలా ఓపెన్గా మాట్లాడడం చాలా హ్యాపీగా ఉంది నాకు. అండ్ అంటే ఈ ఇంటర్వ్యూ వచ్చేసి మ్యామ్, నేను మీరు ఎన్ని ఎన్ని సినిమాలకు డబ్బింగ్ చెప్పారు, లేకపోతే ఎవరెవరికి డబ్బింగ్ చెప్పారు, ఇదంతా మేము ఆల్రెడీ మాకు తెలుసు, అంతా అయిపోయింది. ఇక్కడ ఏంటంటే మిమ్మల్ని పిలవడానికి మెయిన్ ఉద్దేశం ఏంటంటే అసలు డబ్బింగ్ ఆర్టిస్ట్ వాళ్ళు అసలు ఆర్టిస్ట్ లైఫ్ ఎలా ఉంటుంది, అండ్ ఒకప్పుడు ఎట్లా ఉంది, మిడిల్లో ఎలా ఉంది, అండ్ ఇప్పుడు రైట్ now ఎలా ఉంది, వచ్చే వాళ్ళకి మీరిచ్చే గైడ్లైన్స్ ఏంటి. అంటే మామూలుగా ఏంటంటే డబ్బింగ్ ఆర్టిస్ట్ అంటే చాలా అంటే నేను చూసినంత వరకు అయితే ఒక చిన్న చూపు అయితే ఉంది ఇండస్ట్రీలో. ఇది నిజమా కాదా మీరు చెప్పాలి.
చిన్న చూపు అనే మాట ఏమో తెలియదు కానీ అంత ప్రిఫరెన్స్ అయితే ఉండదు హానెస్ట్లీ. ఇప్పుడు ఇన్ని సీరియల్స్ కానివ్వండి, వెబ్ సిరీస్లు కానివ్వండి, సినిమాలు కానివ్వండి, ట్వంటీ ఫోర్ క్రాఫ్ట్స్లో ఎవరు లేకపోయినా ఏ ప్రాజెక్టు కంప్లీట్ అవ్వదు. That dubbing లేకపోతే అసలు ఏమి అంటే బేసికల్గా డబ్బింగ్ ఏంటంటే షూటింగ్లో వాళ్ళు ఏ మిస్టేక్ జరిగినా, డైలాగ్ తప్పు చెప్పారు, లేకపోతే అక్కడ వేరే డైలాగ్ ఏదైనా చెప్పించాలనుకున్నారు, అక్కడ ఒక ఎక్స్ప్రెషన్ కావాలి, ఏదన్నా మనం చేయగలిగే ఒకే ఒక ప్లేస్ డబ్బింగ్లో. దాన్ని తప్ప మీరు ఎక్కడ ఆప్షన్ లేదు మీరు డైలాగ్ కరెక్ట్ చేసుకోవడానికి. కానీ అనుకున్నంత లెవెల్లో ఇప్పుడు ఈ డిజిటల్ మీడియాస్ వచ్చిన తర్వాత, ఇట్లా యూట్యూబ్ ఛానల్స్ వచ్చిన తర్వాత డబ్బింగ్ ఆర్టిస్టులు అనేవాళ్ళు ఉంటారు, వాళ్ళు ఇలా ఉంటారు, వాళ్ళు వీళ్ళకి చెప్తారు అని తెలిసింది. కానీ అసలు ఎవరికి పెద్ద ఇమ్మెటీరియల్ థింగ్, పెద్దవాళ్ళు ఏం అవసరం లేనటువంటిది. అది నాకు ఆ ఫీలింగ్ ఎప్పుడూ ఉంటుంది. అంటే ఇది ఎవరిని పెద్ద ఏదో రికగ్నైజ్ చేసి మాకు ఫస్ట్ ప్రయారిటీ ఇవ్వండి అనే ఉద్దేశం కాదు, కానీ ఇంత కష్టపడి వర్క్ చేస్తున్నప్పుడు, ఇంత మెయిన్ ఎఫర్ట్ పెడుతున్నప్పుడు మాకు కూడా కొంచెం ఉంటే బాగుంటుంది అని అనిపిస్తుంది. కొంతకాలం వరకు అనిపించేది, బట్ ఇప్పుడు ఓకే పని చేసుకున్నావా, మన డబ్బులు మనకు వచ్చాయా, సీరియల్స్ ఎక్కువ వర్క్ చేసుకుంటున్నామా, <laughs> అంతే.
అంటే అంటే ఏమైందంటే మీది ఇంకా నా నాది ఇట్లా ఉందిలే, నేను హ్యాపీగా అయితే ఉన్నాను కదా, మిగతా నాకు ఎందుకు అని అనే స్టేజ్లో ఉన్నారంటారు మరి?
ఆబ్వియస్లీ నేనైతే అదే స్టేజ్లో ఉన్నా.
ఎందుకు అట్లా అంటే మనం ఒక ఇండస్ట్రీలో ఉన్నాం కదా, సో మనకి ఇప్పుడు మీకు సమ్ మీరు ఏదో ఒక ఒక స్టేజ్లో అయితే ఒక ఇబ్బంది అయితే పడి ఉంటారు. ఆ టైంలో మీకు అనిపించి ఉంటుంది కదా, అరే మన కోసం ఎవరైనా స్టాండ్ తీసుకొని ఇది నా ప్రాబ్లం, వీళ్ళు మాట్లాడితే బాగుండు అని చెప్పేసి మీకు ఎప్పుడు అనిపించలేదా?
నాకు ఎప్పుడు అనిపించలేదు. ఎందుకంటే దాదాపు నేను ట్వంటీ ఫైవ్ ఇయర్స్ దాటుతుంది ఇండస్ట్రీకి వచ్చి. బేసికల్గా నేను థియేటర్ స్టేజ్ ఆర్టిస్ట్ని.
చాలా అక్కడే చాలా నేర్చుకుని కింద మీద పడి కష్టాలు అంటే కష్టాలు ఇన్ the sense నేర్చుకునే ప్రాసెస్లో మేము చాలా అంటే నైట్ హాల్టులు చేసి స్టేజ్లు ఊడిపించేవాళ్ళు మాతో. మేము నాటకం వేసే ప్లేస్ని ఊడిపించేవాళ్ళు, తుడిపించేవాళ్ళు, ఫుడ్ సప్లై, క్లీనింగ్ అన్నీ చేస్తూ లైటింగ్ కూడా ఎలా చేయాలి అవన్నీ నేర్ నేర్పించేవాళ్ళు మాకు. తిట్టేవాళ్ళు. పెద్ద గురువులు అయితే మాకు చాట్ల శ్రీరాములు గారు అలాంటి వాళ్ళైతే ఓ దెబ్బ కూడా వేసేవాళ్ళు. అలా నేర్చుకుని మెల్లమెల్లగా థియేటర్ చేసి, థియేటర్లో కొంచెం ఎక్స్పీరియన్స్ వచ్చిన తర్వాత టీవీ ఆర్టిస్ట్గా చేసి, టీవీ ఆర్టిస్ట్ నుంచి డబ్బింగ్ ఆర్టిస్ట్గా వచ్చా. సో నేను ప్రతిదీ నేర్చుకునే తెలుసుకునే వచ్చా. అప్పుడు ఆపర్చునిటీస్ తక్కువ ఉండేవి, ఛానల్స్ తక్కువ ఉండేవి, మనుషులు తక్కువ ఉండేవాళ్ళు. సో పది సీరియల్స్లో ఒక ఇరవై ఆర్టిస్టులు కావాలంటే పదిహేను మందే ఉండేవాళ్ళు. ఆబ్వియస్గా డిమాండ్ ఎక్కువ ఉండేది మాకు. ఇప్పుడు ఏమైంది, డిమాండ్ ఎక్కువ, జనాలు ఎక్కువైపోయారు, డిమాండ్ తక్కువైపోయింది. సో నేను కాకపోతే ఎవరైనా చెప్పొచ్చు. ఒకప్పుడు పెద్ద పెద్ద డబ్బింగ్ ఆర్టిస్టుల కోసం సినిమా రిలీజ్లు ఆపుకున్నవి కూడా నాకు తెలుసు. సునీత గారు, శిల్ప గారు పోస్ట్ పోన్లు చేసుకున్నారు వాళ్ళు రిలీజ్లు, అంటే వాళ్ళు వచ్చి డబ్బింగ్ చెప్పక. ఆ తర్వాత సీరియల్స్లో కూడా చాలా ప్రిఫరెన్స్ ఉండేది. ఫలానా ఆర్టిస్ట్కి ఆవిడే చెప్పాలి అంటే ఆర్టిస్టులు కూడా మీకు వాళ్ళు చెప్పాలంటే వాళ్ళే చెప్పాలి అని ఉండేది. ఇప్పుడు అలా ఏం లేదు. ఆ ప్రిఫరెన్స్ వాళ్ళకి లేదు, పెద్దగా అంత ఇవ్వనప్పుడు ఏముందిలే మనకున్నంత వరకు ఉంది అనే స్టేజ్లో నేనున్నాను. ఇది అందరికీ కలిపి చెప్పట్లేదు, బట్ పర్సనల్గా నేను ఏదైతే ఎక్స్పీరియన్స్ చేస్తున్నానో అది చెప్తున్నా.
అంటే ఇక్కడ ఏంటంటే ఒక డబ్బింగ్ ఆర్టిస్ట్గా మీకు ఎప్పుడు అనిపించలేదా మా కోసం కూడా ఒక యూనియన్ ఉంటే బాగుంటుంది, అంటే మా కోసం కూడా మేము మాకు ఒక ఐడెంటిటీ ఖచ్చితంగా కావాలి, ఎందుకంటే మీ మీరు గాత్రదానం చేయకపోతే అది హీరోయినే కావచ్చు, క్యారెక్టర్ ఆర్టిస్ట్ ఎవరైనా కావచ్చు, అసలు పండదు కదా, ఆ సీనే పండదు, ఎందుకంటే ఆ ఎమోషన్ అలాంటిది, మీరు చెప్తేనే వస్తుంది ఆ ఎమోషన్ పండాలి అంటే. అలాంటప్పుడు ఎందుకు మీరు ఎవరు కానీ ఎందుకు దానికోసం ట్రై చేయలేదంటారు?
యూనియన్ అనేది అయితే ఉందమ్మా. యూనియన్ ఎంతవరకు సపోర్ట్ చేస్తుందంటే మాకు ఓన్లీ పేమెంట్స్ ఏమైనా రాకపోతే, ఒకవేళ ఏదైనా ఆర్టిస్ట్కి ప్రొడక్షన్తో ఏమైనా ఇబ్బంది అవుతే ఇన్ ఎనీ వే ఫైనాన్షియల్గా కానివ్వండి, లేకపోతే ఏదన్నా వాళ్ళు వాళ్ళ ప్రోగ్రాము మాటలతో ఇబ్బంది అంటే రఫ్గా రూడ్గా మాట్లాడినా అలాంటి వాటిల్లో ఉంటుంది తప్ప ఒక పర్టికులర్గా ఇలాంటిది ఒకటి సాధించాలి లేకపోతే మాకు ఒక ఇంపార్టెన్స్ ఇవ్వాలి అనేది మేబీ వాళ్ళు కూడా ఏం పెద్ద ఆలోచించలా. ఎంతవరకు ఆలోచిస్తారు, మాకంటూ ఇప్పుడు మేము అందరము కార్మికుల్లోకే వస్తాం. సో ఒక లేబర్ దీంట్లోకి వస్తాం కాబట్టి దానికి సంబంధించి మాకు రావాల్సిన బెనిఫిట్స్ ఏంటి, ఒక ఇల్లు అనుకోండి, మెడికల్ ఫెసిలిటీ అనుకోండి, ఆ దిశగా ప్రయత్నిస్తారు. కానీ జనాలకి తెలిసే విధంగా మాకు ఒక రికగ్నైజేషన్ అవార్డు కానీ వాళ్ళ పేరు మీద మీరు ఎక్కడ చూడండి డబ్బింగ్ ఆర్టిస్ట్కి ఎక్కడ అవార్డు ఉండదు.
అది ఎందుకు ఇప్పుడు అసలు మీ గాత్రం అంటే మీ అంటే మీ ఒక్కరే కాదు, డబ్బింగ్ ఆర్టిస్టులు వాళ్ళందరూ గాత్రదానం చేయకపోతే ఆ సినిమానే కావచ్చు, ఆ సీరియలే కావచ్చు, యాడే కావచ్చు, అసలు దానికి ప్రాణం లేనట్టే కదా. ఏమంటారు, ఒక బాడీకి అసలు జీవం లేనట్టు. ఎందుకు మీకు అసలు అది లేదు?
కొంతమంది ఆ మధ్యకాలం కొంత ఏదో అక్కడక్కడ చేశారమ్మా, బట్ లార్జ్ స్కేల్లో అంటే ఇప్పుడు నంది అవార్డ్స్ లేవు. ఒకానొకప్పుడు ఉండేది నంది అవార్డు, అది డబ్బింగ్ ఆర్టిస్ట్కి.
డబ్బింగ్ ఆర్టిస్ట్కి.
బట్ ఇప్పుడు అది కూడా లేదు, ఇక్కడ మనకు నంది లేదుగా. అట్లాగే వేరే పెద్ద పెద్ద ఆర్గనైజేషన్స్ చాలా ఉన్నాయి, చాలా ఛానల్స్ వాళ్ళు చాలా ప్రోగ్రామ్స్ చేస్తూ ఉంటారు, ప్రతి ఛానల్ వాళ్ళు. ఎందులో కూడా ఒక డబ్బింగ్ ఆర్టిస్ట్ అనే దానికి ఎక్కడ ఎవరు చూపించరు. వీళ్ళు డబ్బింగ్ చెప్తారు. ఒక్క ఒక్కసారి మా టీవీ వాళ్ళు అవార్డ్స్ పెట్టారు, మా టీ అవార్డ్స్ అని. ఆ ఇయర్ మాత్రమే డబ్బింగ్ ఆర్టిస్ట్కి, అదే నేను తీసుకున్నాను ఆ ఇయర్ అంతే. తర్వాత వాళ్ళు కూడా మరి ఎందుకు కంటిన్యూ చేయలేదో నాకు తెలీదు. బట్ ఇన్ని ప్రోగ్రామ్స్ చేస్తున్నప్పుడు వాళ్ళు కూడా కొంచెం జనాలకి తెలిస్తే బాగుంటుంది కదా. ఇప్పుడు సాయి కుమార్ గారు లాంటి వాళ్ళు, సాయి రవి గారు లాంటి వాళ్ళు ఎందుకు తెలిసారంటే స్వతహాగా వాళ్ళు ఆన్ స్క్రీన్ ఆర్టిస్టులు కాబట్టి. సునీత గారు కానివ్వండి, వీళ్ళందరూ ఆన్ స్క్రీన్ ఆర్టిస్టులు, లేకపోతే యాంకర్లు, వాళ్ళు సింగర్లు, వాళ్ళకు వేరే ప్రొఫెషన్లు ఉన్నాయి కాబట్టి వాళ్ళు తెలిసారు. మాలాగా బేర్గా డబ్బింగ్ ఆర్టిస్టులకి అంటే అంత ఇంపార్టెన్స్ ఏం పెద్ద అవసరం లేదనుకుంటారేమో.
అంటే ఇప్పుడు సింగర్స్కి చూ మనం చూస్తాం స్టేజ్ మీద ఎలా ఉంటుంది ఏంటి అనేది, వాళ్ళ వాళ్ళ క్రేజ్ ఎట్లా ఉంటుంది అని చూస్తాం. అండ్ మీరు కూడా ఒక ఆర్టిస్ట్లే కదా, వై ఎందుకు మిమ్మల్ని ఒకసారి ఒక్కసారి స్టేజ్ మీద పిలిపించి కొన్ని ఫేమస్ డైలాగ్స్ ఉంటాయి, పర్టికులర్గా ఈ ఆర్టిస్ట్ చెప్తేనే ఆ డైలాగ్ ఒకలాంటి ఇది వస్తూ ఉంటుంది. మిమ్మల్ని స్టేజ్ మీద పిలిచి మీతో ఎందుకు అలా చెప్పించారు, ఒక మూవ్ అని ఇచ్చారు కదా, ఎందుకు అంటారు?
ఇది తెలుగులోనే ఎక్కువ, అంటే మేబీ నాకు తెలిసిన సర్కిల్లో మన తెలుగు వరకు మాత్రమేనేమో, సైమా అవార్డ్స్లో ఉందమ్మా డబ్బింగ్ ఆర్టిస్ట్ అవార్డు. సైమాలో నేను లాస్ట్ ఇయర్ చూసాను, ఆ డబ్బింగ్ ఆర్టిస్ట్ పేరు గుర్తులేదు, షాక్ అయిపోయాను. ఆవిడకి స్పెషల్గా మళ్ళీ ఆవిడని స్టేజ్ మీదకి పిలిచి ఆ స్క్రీన్ ఆమె ఆమె సీన్ వేసి ఆమెకి డైలాగ్ ఆమె స్టేజ్ మీద చెప్పింది లైవ్ డబ్బింగ్, ఆమెకు అవార్డు వచ్చింది. మరి ఇక్కడ ఎందుకు ఎవరికి అంత అంటే వాళ్ళకి ఏంటంటే ఒక సాయి రవి గారికి ఇచ్చాం కదా, సాయి కుమార్ గారికి ఇచ్చాం కదా, సునీత గారికి ఇచ్చాం కదా, రోజారమణి గారికి ఇచ్చాం కదా, అసలంటూ తర్వాత ఏంటి నెక్స్ట్ మీరు ఎవరిని ఎవరికి మీరు రిప్రజెంట్ చేస్తున్నారు, నెక్స్ట్ ఎవరున్నారు? చాలామంది ఉన్నారు. శిల్ప గారు ఉన్నారు, కళ్యాణ్ మాధవి గారని, కవిత గారని, విజయ్ మాధవి గారని, లెనినా చౌదరి గారని, చాలా మంచి డబ్బింగ్ ఆర్టిస్టులు ఉన్నారు. అంతగా కా మగవాళ్ళలో కూడా ఆర్సీఎం రాజు గారు, గోపి అని ఒక అబ్బాయి ఉంటాడు.